హాయ్ అండి, అందరికీ నమస్తే. మా షాప్ పేరు, అందరికీ నమస్తే అండి. మా షాప్ పేరు వచ్చేసి శ్రీ ధనలక్ష్మి క్లాత్ అండ్ మెటీరియల్ అండి. విజయవాడ ప్రసాదంపాడు వికాస్ స్కూల్ రోడ్లో ఉంటుందండి. ఇప్పుడు నేను చూపించేది కాటన్ బెడ్షీట్స్ అండి, without pillow covers. Pillow covers రావండి, without pillow covers cotton bedsheet అండి. 6 into 5 అండి. 6 into 5. సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. క్వాలిటీ చాలా తెప్పించామండి, చాలా స్టాక్ ఉంది. ఓన్లీ ₹160 అండి. కాటన్ బెడ్షీట్ వచ్చి ఓన్లీ ₹160 అండి. వాటిల్లో ఉన్న కలర్స్ చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగుంటాయండి. ఓన్లీ ₹160 అండి. కాటన్ బెడ్షీట్ వచ్చి ఓన్లీ ₹160. మీకు ఇందులో ఏదైనా కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ సెండ్ చేసేయండి. ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేయబడునండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. ఓన్లీ ₹160 అండి. కాటన్ బెడ్షీట్ వచ్చి సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. నెక్స్ట్ కలర్ ఇంకోటి ఉందండి. ఫ్లవర్ డిజైన్ వచ్చింది చూడండి. చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి గ్రీన్ కలర్ అండి. Super super colours, super super designs అండి. కాటన్ బెడ్షీట్ అండి, without pillow covers. Pillow covers రావండి. వితౌట్ పిల్లో కవర్స్ బెడ్షీట్ వచ్చి ఓన్లీ ₹160 అండి. వీటిల్లో కలర్స్ చూసుకోండి. సూపర్ అంటే సూపర్ ఉంటాయి. డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఒకదాన్ని మించి ఒకటి ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. చాలా మంచి కలర్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కాటన్ dress material అండి. Cotton dress material 2 meter ఉంటుంది. 2 మీటర్. దుప్పటా కానీ టాప్ కానీ చున్నీ, ప్యాంటు, టాపు, బోటం, దుప్పటా. ఓన్లీ కాస్ట్ వచ్చేసి 350 అండి. 350. కాటన్లో లైట్గా సిల్క్ మిక్చర్ కలుస్తుందండి. అదిగోండి నెక్ డిజైను. చాలా అంటే చాలా బాగుంటుందండి. వీటిల్లో కూడా కలర్స్ అయిపోవచ్చినాయి, చూసుకోండి ఫాస్ట్గా. అదొక కలర్ అండి, గ్రీన్ కలరు. నెక్ డిజైన్ చూడండి. త్రీ పీస్ కలెక్షన్ అండి. ఓన్లీ ₹350 అండి. dress material వచ్చి ఓన్లీ ₹350. ఇండియాలో ఎక్కడికైనా షిప్పింగ్ చేయబడును. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. ఇది నెక్ డిజైన్ అండి. బద్దిలాగా వస్తుంది మధ్యలో. ఇంకోటి కలంకారీ ప్రింట్ టైప్లో వస్తుందండి. చూడండి, మధ్యలో ఇట్లా బద్దిలాగా వస్తుంది. ఏ dress material ఉన్నా ఓన్లీ ₹350. నెక్ డిజైన్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇది కూడా నెక్ డిజైన్ అండి. Different different colours, different different designs అండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇది కూడా డ్రెస్ మెటీరియల్ అండి. ఇది వచ్చేసి దుప్పట, ఇది వచ్చేసి టాప్ అండి. Top, bottom, dupatta 3 piece collection వచ్చేసి ఓన్లీ 350 రూపీస్ అండి. ఇండియాలో ఎక్కడికైనా షిప్పింగ్ చేయబడిన, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. ఇంకొచ్చేసి మనకి కాటన్లో లైట్గా సిల్క్ మిక్చర్ కలుస్తుందండి. మీటర్ వచ్చేసి ఓన్లీ 80 రూపీస్ అండి. మీటర్ వచ్చి ఓన్లీ 80 రూపీస్. మనం సైడ్ కట్ టాప్ అయినా దుప్పటాకైనా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. పిల్లో కవర్స్ అయినా కుట్టుకోవచ్చు. చిన్నపిల్లలకి చక్కగా నైట్ డ్రెస్సెస్ అయినా కుట్టుకోవచ్చు. మనం నైటీలు అయినా కుట్టుకోవచ్చు అండి. ఓన్లీ మీటర్ వచ్చేసి 80 రూపీస్ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి కూడా కలర్స్ చూసారా, డిజైన్ చేసారా ఎలా ఉన్నాయో. నెక్స్ట్ కలర్ అండి. దీని మీద అయితే సిల్వర్ జరీ లైన్ వచ్చిందండి. మీటర్ వచ్చి ఓన్లీ 80 రూపీస్ అండి. మీటర్ వచ్చి ఓన్లీ 80 రూపీస్. ఇది వచ్చేసి బేబీ కాటన్ అండి. బేబీ కాటన్ మీద ఇలా చిన్న చిన్న బుట్ట వస్తుందండి. ఇది మిస్ప్రింట్ ఉంటుందండి. మిస్ప్రింట్ ఉండటం మూలంగా మీటర్ 120ది మీటర్ 80 రూపీస్ పెట్టామండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లు వస్తాయండి. ముందుగా అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. మహిళలందరూ కూడా హ్యాపీగా ఉండాలని లైఫ్ లాంగ్ కోరుకుంటున్నామండి. అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you అండి. మరో లేటెస్ట్ కలెక్షన్తో మీ ముందుకు వస్తానండి. ధన్యవాదాలండి.